శ్రీ రమణాశ్రమ స్మృతులు. రావమ్మా పోదాం. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగానే వారి తల్లి అళగమ్మ ఒకటి రెండు సార్లు వచ్చి వెళ్ళటం, పంతొమ్మిది వందల పద్నాలుగులో వచ్చినప్పుడు భగవాన్తో పాటు ఆమె ఆ గుహలోనే పది రోజులు ఉంటే ఆమెకు జ్వరం రావటం, అప్పుడు భగవాన్ అరుణాచలేశ్వరుని గురించి ప్రార్థనాపూర్వకంగా నాలుగు పద్యాలు రాయటం, ఆ జబ్బు తగ్గి ఆమె తిరిగి ఊరికి వెళ్ళటం అదంతా చరిత్రలో రాసే ఉంది. ఆ తరువాత ఆమెకు విరక్తి కలిగి ఇక జీవితాంతం శ్రీ భగవాన్ సన్నిధిలోనే ఉండాలని పంతొమ్మిది వందల పదహారులో అరుణాచలం వచ్చింది. వచ్చి విరూపాక్ష గుహలో స్థిరంగా ఉండడానికి భగవాను భక్తులు అంతా సమ్మతిస్తారో లేదోనన్న శంకతో ఎచ్చమ్మ ఇంట బస చేసి భగవాన్ సన్నిధికి వస్తూ పోతూ అక్కడే ఉండిపోవాలన్న తన సంకల్పం వ్యక్తపరచింది. భగవాన్ సాక్షి మాత్రంగా విని ఊరుకున్నారు. అప్పటికి ఆశ్రమం పనులన్నీ చూస్తూ ఉన్నవారు ఒకరిద్దరు బంధు సంపర్కం ఎక్కువైతే భగవాన్ ఎక్కడికైనా పారిపోతారేమోనన్న భీతితో బంధు సంపర్కం భగవానుకు పనికిరాదని, అందులోనూ ఆమె ఆడది కనుక ఆమె ఉంటే ఎచ్చమ్మ మొదలియార్పాటి అంతా ఉంటామంటారని, ఆశ్రమంలో ఆడవారుండటం అసలే కూడదని అన్నారు. ఎచ్చమ్మ వగైరా ఆడవాళ్ళంతా మేముండం, అమ్మను మాత్రం ఉండనియండి, ఆమె పెద్దదయింది, నిత్యం కొండ ఎక్కి రాలేదు, ఆమె ఎక్కడుంటుంది, ఆమెకు భగవానే శరణ్యం కదా అన్నారు. అయినా భగవాన్ అభిప్రాయం సరిగ్గా తెలియనందున ఏం చేస్తే ఏమోనన్న శంకతో వాళ్ళు పట్టు వదలలేదు. ఖండితంగా అమ్మ ఉండకూడదు పొమ్మన్నట్లుగానే మాట్లాడేసరికి ఆమె చిన్నబుచ్చుకొని లేవపోతూ ఉంటే భగవాన్ హృదయం కరిగి తల్లి చేయి పుచ్చుకొని రావమ్మా పోదాం, ఇక్కడ కాకుంటే మరొక చోట ఉందాం రా రమ్మన్నారట. అంతటితో ఆ అధికారులకు భగవానిక వెళ్ళిపోతారు కాబోలన్న భయం పుట్టి భగవాన్ కాళ్ల మీద పడి ఎక్కడికి పోవద్దు, అమ్మ కూడా ఇక్కడే ఉండవచ్చునని ప్రార్థించారు. నాటి నుండి అమ్మ భగవాన్ వద్దనే ఉండిపోయింది. అప్పుడప్పుడు ఆమె పూర్వవాసనను అనుసరించి అది ఉంటే బాగుండును, ఇది ఉంటే బాగుండును అంటే, అమ్మా నీకు శరీర సుఖం కావాలంటే ఆ కొడుకు దగ్గరకు పో, మనస్సుకు సుఖం కావాలంటే ఇక్కడుండు అని చల్లగా మందలించేవారట భగవాన్. ఆమె శరీర సుఖమునకు ఆశించక భగవానుని విడిచి వెళ్ళనని, తనను ఏం చేసినా సరేనని ఇక్కడే ఉండిపోయింది. అలా ఉండి ఉండి కడపట శ్రీవారి శక్తి వల్లనో ఆమె స్వయం కృషి వల్లనో పరమాత్మలో లీనమై తరించింది. మాతృదేవో భవ అన్న ఉపనిషత్ వాక్యం భగవాన్ సార్థకపరిచారన్నమాట. పై విషయం కుంజుస్వామి ద్వారా నేను విని ఇది చరిత్రలో చేర్చలేదేమి అంటే, అవునమ్మా చేర్చలేదు, నేను భగవానుని ఇలాగే అడిగితే ఆ వాళ్ళ వివాద విషయమంతా మనమెందుకు బయలుపరచాలి అని ఊరుకున్నాను అన్నారమ్మా అన్నారు కుంజుస్వామి.
ఇటువంటి విషయాలన్నీ ఇంకా అజ్ఞాతంగా ఉన్నవో అన్నా నేను. అవునమ్మా, ఎన్నో విషయాలు అజ్ఞాతంగా ఉన్నవి, ఏం చేస్తాం అన్నారు కుంజుస్వామి. నాకటువంటివన్నీ బయటపడాలని కుతూహలంగా ఉండేది. ఒకనాడు పైన రాసిన అమ్మ విషయం శాంతమ్మ సుబ్బలక్ష్మమ్మ గార్లతో అంటే వాళ్ళు ఇంకొక విషయం చెప్పారు. అది ఏమంటే, అళగమ్మ భగవాన్ సన్నిధిలో నివాసం ఏర్పరచుకున్న తర్వాత చిన్నస్వామి కూడా వచ్చి కొన్నాళ్ళు భిక్షాటనతో కాలం గడిపి తర్వాత సన్యసించి తదితర భక్తులతో పాటు తాను భగవాన్ సన్నిధిలోనే ఉండిపోయారు. అమ్మ అవసాన దశకు భగవాన్ స్కందాశ్రమంలోనే ఉన్నారు కదా. ఆమెకు బాహ్య స్పృహ తప్పుటకు ముందే భగవానుని దగ్గరకు పిలిచి చిన్నస్వామి చెయ్యి భగవాన్ చేతిలో ఉంచి, ఇదిగో నాయనా, వీడు అభం శుభం తెలియనివాడు, వీణ్ణి మాత్రం చెయ్యి వదలకు, ఇదే నా కడపటి ఆజ్ఞ అని అప్పగించిందట. ఆ తల్లి మాట ప్రకారం భగవాన్ చిన్నస్వామి వల్ల ఏ లోపం వచ్చినా నేర్పుగా సర్దుబాటు చేస్తూ ఒక కంట కనిపెడుతూనే ఉంటారమ్మా. అయితే చిన్నస్వామికి కూడా భగవానుని యందు అచంచలమైన భక్తి భయము ఉన్నవి సుమా అని చెప్పారు వాళ్ళిద్దరూను. అందుకు నిదర్శనంగా చిన్నస్వామి సర్వాధికారి అయిన ఆశ్రమ నిర్మాణం జరిగిన తర్వాత చెప్పుడు మాటలు విని భక్తులు ఎవరి మీదనైనా కోపగించుకుని ఆయన కేకలు పెడితే ఆ భక్తులు చిన్నబుచ్చుకుని భగవాన్ సన్నిధికి వెళ్ళేవారు. విషయమంతా గ్రహించిన భగవాన్ పరమ దయాపూర్ణ దృక్కులతో వారి వైపు చూచేవారు. అంతటితో వారి హృదయం చల్లబడిపోయేది. అదేగాక అతి మృదులమైన వాక్కులతో ఏవేవో సంగతులు చెప్పేవారు. ఇక వారి సంతోషానికి అంతే ఉండేది కాదు. ఎవరైనా సాహసించి చిన్నస్వామి కోపగించుకున్నారే అంటే వారికి ఎవరు ఏమి చెప్పారో అని సర్దుబాటు చేసేవారు భగవాన్. ప్రథమంలో పళనిస్వామికి చరమదశయందు ఉరమున శిరమున భగవాన్ తమ కరములుంచి అనుగ్రహించారు. అది పూర్తిగా ఫలించలేదు. తరువాత అమ్మకు అలాగే అనుగ్రహించి ప్రాణం అణగిన తర్వాత కూడా కొంతసేపు చేతులు అలాగే ఉంచారు. అది సఫలమైంది. ఆ తరువాత పంతొమ్మిది వందల నలభై ఐదులో గోవు లక్ష్మిని అనుగ్రహించారు. ఈ ముగ్గురే ఆ అనుగ్రహమునకు పాత్రులైన వారన్నమాట. గోలక్ష్మి నిర్యాణమైన వెనుక సమాధి సందర్భంలో అమ్మకు ఇలాగే ఆ వేళకు అన్నీ వచ్చినవి అని భగవాన్ చాలాసార్లు సెలవీయటం గమనించి నేనించుక సందేహించి, మరి లక్ష్మికి భగవాన్ చివరి వరకు ఉండలేదు కదా అని అంటే, అదా అసలు దానికేమున్నది, ఏమైనా ఉంటే కదా చివరి వరకు ఉండటానికి అని సెలవిచ్చారు భగవాన్. దానికసలు వాసనలే లేవని ఆ భగవద్వానికి అర్థం అని మేమంతా అనుకున్నాము. ఓం నమో భగవతే శ్రీరమణాయ.